హాయ్ అండి, ఈరోజు చికెన్ నగెట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ మధ్య బాగా వర్షాలు పడుతున్నాయి కదా, ఇలా వర్షాలు పడుతున్నప్పుడు వేడి వేడిగా ఏదన్నా తినాలనిపించింది కదా, అలాంటప్పుడు ఇలా చికెన్తో నగెట్స్ ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయండి. ముందుగా అయితే దానికోసం ఒక మిక్సీ జార్లో ఒక హాఫ్ కేజీ దాకా బోన్లెస్ చికెన్ వేసుకోవాలి. ఒక ఆనియన్, దాకా గ్రీన్ చిల్లీస్, కొద్దిగా కొత్తిమీర, ఒక ఎగ్, 1 స్పూన్ దాకా గరం మసాలా, 1 స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక పావు స్పూన్ దాకా పెప్పర్ పౌడర్ అండ్ ఒక 2 దాకా బ్రెడ్స్ వేసేసుకొని మన రుచికి సరిపడినంత సాల్ట్, 1 స్పూన్ దాకా కారం, ఒక హాఫ్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది వీడియోలో స్కిప్ అయిపోయింది. తర్వాత దీన్ని ఇలా ఫైన్ పేస్ట్ చేసేసుకున్నాక హ్యాండ్ కి లైట్ గా ఆయిల్ అప్లై చేసుకొని కట్లెట్స్ లా చేసేసుకొని తర్వాత బ్రెడ్ క్రమ్స్ లో బాగా కోట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఆయిల్ హీట్ అయిపోయాక వన్ బై వన్ ఈ చికెన్ నగెట్స్ ని వేసేసుకొని ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాక ప్లేట్ లోకి సర్వ్ చేసేసుకోండి. అంతే అండి, చికెన్ నగెట్స్ రెడీ అయిపోయాయి. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.